హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు పావ్ బాజీ రెసిపీని చూపించబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ముంబై ఫేమస్ ఫుడ్ పావ్ బాజీ. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ముందుగా దానికోసం ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోనే ఒక పావు కప్పు దాకా క్యారెట్ ముక్కల్ని వేసుకోండి, పావు కప్పు కాలీఫ్లవర్ అండ్ పావు కప్పు గ్రీన్ పీస్. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీ వాడుతున్నాను కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నాను, లేదు అంటే మీరు వాటిని నానబెట్టుకుని వేసుకోవచ్చు. అండ్ అలాగే పావు కప్పు దాకా ఆలు క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకొని తగినంత వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి 4 నుంచి 5 విజిల్ తీసేయండి, మెత్తగా అయిపోతుంది. సో తర్వాత సింపుల్గా చల్లారిన తర్వాత పప్పు గుత్తితో దాన్ని మెదాయించేస్తే మిగతాది కూడా మెత్తగా అయిపోతుంది. పావు బాజీకి మొత్తం పావు బాజీ అంతా కూడా బటర్తోనే చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. మీరు ఈ ప్లేస్లో గీ ఆర్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, కానీ బటర్తో చేస్తే మాత్రమే టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది పావు బాజీకి. ఇంకొకటి, బటర్ని మెల్ట్ చేసేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే హైలో పెట్టుకుంటే బటర్ మాడిపోయి కర్రీ ఫ్లేవర్ అంతా పోతుంది. సో బటర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమాటోల్ని, బాగా రైపైన టమాటోస్ని తీసుకోండి. సో మీకు ముక్క తగలకూడదు, టమాటో మొత్తం ముద్దలా కావాలి అనుకుంటే టమాటో ప్యూరీ అనేది చేసేసుకోవచ్చు, ఏదైనా ఓకే. సో బటర్లు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక చిన్న సైజ్ క్యాప్సికమ్ లేదు హాఫ్ క్యాప్సికమ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీరు మధ్య మధ్య స్టేజెస్లో మీకు బటర్ సరిపోలేదు అనిపిస్తే మాత్రం ఒక్కొక్క స్టేజ్లో చిన్న చిన్నదిగా వేసుకోవచ్చు. నెక్స్ట్ అందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, లైట్గా పసుపు, కారం అండ్ పావ్ బాజీ మసాలా. నేను ఇక్కడ 2 spoons to 3 tablespoons అనేది వాడుతున్నానండి మొత్తం టేస్ట్ కోసము. సో మీరు కావాలనుకుంటే అక్కడ తగ్గించుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది మసాలా వల్ల. సో అందుకే కొంచెం ఎక్కువ అనేది వేసుకుంటున్నాము. ఇది అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేయాలి, నేను మర్చిపోయానండి, అందుకు ఇక్కడ వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయి మొత్తం అంతా వేగిపోయిన తర్వాత దగ్గరకు అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, సో అది బాగా మ్యాష్ చేసుకొని ఇందులో కలిపేసుకుంటున్నాము. అది మొత్తం ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలో బాగా మిక్స్ అయిపోయే వరకు బాగా కలుపుకోండి. నెక్స్ట్ మనం కుక్కర్లో పెట్టిన తర్వాత మిగిలిన వాటర్ని మనం ఒక గ్లాస్లోకి కానీ లేదా ఒక బౌల్లోకి కానీ డ్రైన్ అవుట్ చేసేసుకోండి, అది పారబోయకుండా. ఈ స్టేజ్లో ఆ వెజిటబుల్ వాటర్ని మొత్తాన్ని ఉడికించిన వాటర్ని థిక్నెస్కి వేసేసుకొని కలిపేసుకోండి. సో ఆ వాటర్ వేసుకున్న తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. సో చూడండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
అందులోనే లైట్గా లెమన్ కూడా వేసుకోండి మీకు నచ్చితే, లేదా అనుకుంటే లెమన్ పక్కకు పెట్టుకోండి, నచ్చినప్పుడు వేసుకోవచ్చు. లాస్ట్లో ఒక క్యూబ్ బటర్ని తీసుకొని వేసుకొని అలా మూత పెట్టేసి వదిలేయండి. అది ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. టేస్ట్ అనేది బటర్ ఫ్లేవర్ బాగా పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు పావుని వేయించడం కోసం నేను ఇక్కడ లైట్గా పెనం పైన బటర్ స్ప్రెడ్ చేశాను. బటర్ మెల్ట్ అయిన తర్వాత పావులన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కానీ పావు ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడూ కూడా సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే పావు మరీ ఎక్కువ బటర్ జస్ట్ అంటి అంటున్నట్టు కాలితే సరిపోతుంది. మరీ ఎక్కువ కాలిపోతే అది స్మూత్నెస్ కాస్త పోయి హార్డ్గా తయారైపోతుంది. సో లైట్గా కాలేంతవరకు ఉంచుకొని ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా లైట్గా బటర్ అప్లై చేసుకొని రెండు వైపులా కూడా కాల్చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కాల్చుకుంటే. లేదు మీకు వద్దు అనుకుంటే డైరెక్ట్గా కూడా తినేయొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ కాల్చుకొని తింటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇలానే మీకు ఎన్ని పావులు కావాలంటే అన్ని పావులు ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకోండి నీట్గా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పావు బాజీ అనేది రెడీ అయిపోతుంది ఇంట్లోనే. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నా కమెంట్స్లో చెప్తే నేను ఖచ్చితంగా అటువంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? Bye bye.